హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను మీకు మిక్సీలో వేసే పని లేకుండా టమాటాలను ఉడకబెట్టి 2-3 మంత్స్ ఉన్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉండే విధంగా టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో మనం తీసుకున్న టమాటాలని ఈ విధంగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాల కాస్ట్ కూడా తగ్గిందండి, అందుకని ఈ విధంగా ఒక 2-3 కేజీలు లేదా 1 కేజీ టమాటా పచ్చడి ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కేజీ టమాటాలని అన్నిటిని కూడా 4 ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాం. తర్వాత దీనిలోకి నేను ఇక్కడ 150 గ్రాముల చింతపండు తీసుకున్నాను. కేజీ టమాటాలకి 150 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. తీసుకొని దీన్ని మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ వేయకుండా ఈ విధంగా ముందు టమాటాలు చింతపండు బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడకపెట్టుకున్న తర్వాత టమాటాలో నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఈ నీరు బయటకు వచ్చిన తర్వాత మూత పెట్టకుండా ఈ టమాటాలు చింతపండు ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఉడకపెట్టుకోవాలి. ఇక్కడ మనం చింతపండు వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి అడుగంటకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ వేయలేదు కాబట్టి అడుగంటకుండా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు, వాటర్ అంతా ఇంకిపోయి టమాటాలు చింతపండు అంతా కలిసిపోయి కొంచెం గుజ్జులాగా వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఎక్కడన్నా టమాటాలు కొంచెం గట్టిగా ఉంటే ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి ఇదంతా ఉడకడానికి. ఇలా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. ఇంకేమన్నా ముక్కలున్నా టమాటా ముక్కలున్నా ఇక్కడ ఈ విధంగా కొంచెం చిదుముకుంటే సరిపోతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ దీన్ని mixy పట్టుకోవచ్చు, కానీ ఇలా mixy పట్టకుండా ముక్కలు ముక్కలుగా ఉంచుకుంటేనే పచ్చళ్ళలో మనం తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం ఉప్పు బట్టి పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పగా ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఇక్కడ తీసుకున్న కేజీ టమాటాలకి ఈ గ్లాస్తో తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ మెంతిపిండి తీసుకోవాలి. 3 వెల్లుల్లిపాయలని ఈ విధంగా ఒలుచుకొని mixy జార్లో ఒక్క పల్స్ మాత్రమే ఇవ్వాలి. అంటే కొంచెం కచ్చా పచ్చాగా జస్ట్ ఒక్కసారి స్ట్రోక్ ఇచ్చి ఆపేసేయాలి. కొన్ని వెల్లుల్లిపాయలు దీంట్లో వేసుకొని ఇంకొంచెం పోపులో వేయడానికి పక్కకు పెట్టేసుకున్నాను.
తర్వాత ఇదంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. చెప్పాను కదండి, మీకు ఎవరికైనా ఇలా ముక్కలుగా ఉండడం ఇష్టం లేకపోతే ఒక్కసారి mixy పట్టుకోవచ్చు. ఇదంతా కలిపేసి ఒక్కసారి mixy పట్టుకుంటే మెత్తగా వస్తుంది. లేదు ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఈ విధంగా ఇలానే కలుపుకోవచ్చు. తర్వాత ఈ పచ్చళ్ళలోకి పోపు వేసుకుందాం. 200 గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉంటుంది, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లీల నూనె తీసుకున్నాను. ఈ నూనె హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, పసుపు, ఇంగువ వేసేసి ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, వాటిని కూడా వేసుకోవాలి పోపులో. అలాగే కరివేపాకు వేసి ఈ పోపు మొత్తాన్ని పచ్చళ్ళలో వేసేసుకోవాలి. వేసి ఈ పోపు అంతా పచ్చళ్ళలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి. ఇలా అంతా కలిపి పెట్టుకుంటే ఇది వేడి వేడి అన్నంలో ఇలా టమాటా పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది 2-3 మంత్స్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.